ఓం నమ శివాయ. శ్రీ పానగల్లు శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున 3 గంటలకే ప్రధాన దేవాలయంలో అభిషేకం కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మనకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా అభిషేకాలు కూడా కొనసాగుతాయి. మనకు భక్తులకు ఎటువంటి అవసరం కలగకుండా ఇది ట్రస్ట్ వాళ్ళు, మనకు ఎండోమెంట్ వాళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఎందుకంటే కార్తీక మాసంలో ఈ శివకేశవులకు పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన ఆ ఎదురుగా ఉన్నట్టు కూడా పుష్కర ఘాట్లో దీపాలు వదిలిపెట్టి వాళ్ళ మొక్కుబడులు కానీ కోరుకొని ఆ దీపాలు కూడా వదిలిపెట్టకుండా జరుగుతున్నది. మనకు చాలా విశేషమైన పంచామృతం అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా మీకు కోరిక అనేది కూడా అనుగ్రహం అనేది పొందుతారు. అదేవిధంగా ముందుగా భక్తులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా భక్తులు అభిషేకం చేసి స్వామివారి కృపకు పాత్ర కావాలని మనవి. ఓం నమ శివాయ.
ఈరోజు కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈ యొక్క కార్తీక పౌర్ణమి అనేది శివకేశవులకు ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు ముక్కోటి దేవతలు నదీమ స్నానం చేస్తారనేది మనకున్నటువంటి పురాణ గాథల ప్రకారంగా కూడా మనకు తెలుస్తూ ఉన్నది. అందుకే భక్తులు ఈరోజు కార్తీక నదీమ స్నానం చేసి ఇక్కడ కృష్ణా పుష్కరిణిలో స్నానం ఆచరించి దీపాలు వెలిగించినట్లయితే వారి యొక్క సౌభాగ్యం కాపాడబడుతుందని, సకల సుఖాలు సిద్ధిస్తాయి అనేది, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనేది భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము. అందుకే ఇక్కడ తెలంగాణ నుండే కాకుండా ఇటు రాయలసీమ, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల నుండి కూడా వేలాదిగా మరి తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తులు ఇక్కడ ఎకరము స్థలంలో విస్తరించి ఉన్నటువంటి కొలంలోకి ఈ దీపాలు, అరటి డొప్పల్లో దీపాలు వెలిగించుకొని, అలాగే ఆత్మలింగం దగ్గర అభిషేకించుకొని, ఛాయా సోమేశ్వర స్వామిని దర్శించుకొని చక్కటి భక్తి పారవశ్యాన్ని
కట్టా శౌరీల మాణిక్ స్వామివారి సేవకై కట్టా శౌరీల మాణిక్ స్వామివారి సేవకై 501 రూపాయల కార్యక్రమం చేస్తున్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు వారి కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ స్వామివారి శేషవస్త్రంతో కుటుంబ సభ్యులకి చిరు సన్మానం.
వెల్లడిస్తూ ఉన్నారు. రుద్రసేన తరపు
రావడం జరిగింది. ఈ
అంటే ఏంది ప్రత్యేకత ఏంది ఈరోజు, ఎట్లా చేస్తారు?
నెల రోజులు తెల్లవారుజామున వేకువనే లేచి దీపాలు వెలిగించడం జరుగుతుంది.
ఇంకా ఇంకా
ఇలా కార్తీక పౌర్ణమి సందర్భంగా పొద్దున్నే తెల్లవారుజామున 4 గంటలకే లేచి 365 ఒత్తులు ప్రతి ఒక్కరు సంవత్సరం పొడవునా వెలిగించకుండా ఈ ఒక్కరోజు వెలిగిస్తే సరిపోతుందనేది ఇక్కడ భక్తుల కోరికలు ఈ టెంపుల్కి వస్తే ఏదైనా జరుగుతుందనేసి మా యొక్క ఈ నెల రోజులు ఉపవాస దీక్షలతో ఉంటాం.
ఈ నెల రోజులు మొత్తం ఎట్లా ఉంటారు మీరు? ఏమనిపిస్తుంది ఈరోజు గుడికి వచ్చి?
చాలా ప్రశాంతత, అనుకున్న కోరికలు తప్పకుండా జరుగుతాయి అనుకున్నది.
మీ పేరు?
సులోచన.
దీపాలు వెలిగించలేని వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తే మంచిదని అట్లా ఈరోజు వెలిగిద్దామని ఈ శ్రావణ సంవత్సరానికి వచ్చినామండి.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో మన కృష్ణా పుష్కరిణి దేవాలయంకి ఎదురుగా ఉన్న పుష్కరిణిలో శ్వేతనాగం ఓంకారంలో 4 ఫీట్ల అడుగులో ఓంకారం షేప్లో మన గుడి అయ్యగారికి నైట్ వాచ్మెన్కి దర్శనం ఇవ్వడం జరిగింది.
అంతేనండి. పొద్దున్న 4 గంటలకే లేచి ఇల్లు గిట్ల అన్ని శుద్ధి చేసుకొని ఒత్తులు చేసుకొని పిండి ఒత్తులతోటి దీపం వెలిగించాలని వచ్చినాము గుడికి. అని
వాళ్ళు ఫొటోస్ కూడా తీశారు. అవన్నీ కూడా బాగా ఉమ్మడి రాష్ట్రంలో మీడియా ద్వారా వైరల్ కావడం వల్ల కూడా.
ఆరోగ్యంగా పిల్లలు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అంతే.
గుడి యొక్క ప్రత్యేకత?
ఓం నమః శివాయ.